Hi, hello, నమస్తే, welcome to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మినప వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. చూస్తున్నారు కదా, చూడగానే ఎంతో నోరూరుతున్నాయి. అండ్ చాలా కాస్ట్లీ కూడా మనం బయట కొంటే, అండ్ మనం ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఈ వడియాలకు మనకు ఎండ కంపల్సరీ అవసరం లేదు. ఎండలో ఉన్నా ఓకే, లేదా నీడలో అయినా ఆరబెట్టుకోవచ్చు. సో ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడా. సో చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే మనం మినపప్పు తీసుకోవాలి. పొట్టు లేనిది అయితే బెటర్, ఎందుకంటే పొట్టు ఉంటే కొద్దిగా బ్లాక్గా వచ్చేస్తాయి. సో నేనైతే చూస్తున్నారు కదా, ఈ గ్లాస్ నిండా టూ అండ్ హాఫ్ గ్లాస్ మినపప్పు అయితే తీసుకున్నాను. దాదాపు ఇది పావు కిలో మినపప్పు అయితే ఉంటుంది. సో ఫస్ట్ పావు కిలోతో అయితే నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చేసాయి. సో ఫస్ట్ అయితే మనం ఈ మినపప్పును మిక్సీకి అయితే పట్టుకోవాలి. చాలా స్మూత్గా ఉండాలి పౌడర్ అయితే. ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత మనం జల్లించుకోవాలి, ఎందుకంటే మనకు చాలా స్మూత్ పౌడర్ కావాలి. సో ఇలా కుదరకపోతే బెటర్ మనం ఫ్లోర్ మిల్కి వెళ్ళి చాలా స్మూత్గా పిండి ఆడించుకుంటే సరిపోతుంది. బట్ ఆ తర్వాత కూడా మనం ఒకసారి జల్లించుకోవాలి. ఏమైనా కొద్దిగా లావుగా ఉన్నా, ఏమైనా కొంచెం థిక్గా ఉన్నా సరే మనం తీసి పక్కన పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా టూ త్రీ టైమ్స్ చేసిన తర్వాత మనకు మంచి నైస్గా పిండి అయితే వస్తుంది. మనం ఇంట్లోనే మిక్సీలో కనుక ఆడించుకుంటే పిండిని, సో ఈ విధంగా మనం జల్లించిన తర్వాత వచ్చిన పొడిని కూడా మనం మినపప్పుతో సహా వేసి మళ్ళీ మిక్సీకి పట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. బట్ ఏ విధంగా అయినా సరే మనం జల్లించుకోవడం ముఖ్యం. మనకు స్మూత్ పౌడర్ అయితే కావాలి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా పిండి అయితే మనకు వచ్చిందో. సో ఈ విధంగా పిండి అంతా జల్లించుకున్న తర్వాత మనం ఈ పిండిలో కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా అంటే వంట సోడాను కూడా యాడ్ చేయాలి, ఎందుకంటే కొద్దిగా పొంగాలి కాబట్టి కొద్దిగా వంట సోడాని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిండిని మనం చేత్తో బాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా అండ్ సాల్ట్ మొత్తం పిండి అంతా పట్టేటట్టు నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. మరీ స్మూత్గా అవసరం లేదు, కొద్దిగా గట్టిగానే తడుపుకోవాల్సి ఉంటుంది. కాకపోతే వాటర్ అనేది మనం ఒకేసారి పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి. నార్మల్గా కొలత ఏంటి అంటే ఒక గ్లాస్ పిండికి దాదాపు పావు గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. సో అంతకన్నా ఎక్కువ పట్టదు. మనం చూసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దాన్ని చపాతీ పిండిలాగా తడుపుకుంటే సరిపోతుంది. బట్ చూసి పోసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా ఎక్కువ అయితే ఆ జారుడుగా పిండి తయారవుతుంది.
చూస్తున్నారు కదా, చపాతీ పిండిలా తడిపిన తర్వాత పైనుంచి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసి మనం బాగా నీట్ చేయాల్సి ఉంటుంది పిండిని. సో ఆ తర్వాత ఈ చపాతీ పిండి మనం ఎంత ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, సో మనం దాన్ని ఎంత బాగా నీట్ చేస్తే అంత స్మూత్గా తయారవుతుంది. ఈ పిండి మనం మెత్తగా చేసుకోవడానికి కావాలంటే ఈ విధంగా చపాతీ కర్ర తీసుకొని బాగా కొట్టొచ్చు అనమాట. ఎంత బాగా కొట్టి దాన్ని మెత్తగా చేయాలనుకున్నా అంత మెత్తగా చేసుకోవచ్చు. ఎందుకంటే నార్మల్గా కంటే ఈ విధంగా చపాతీ కర్రతో కొడితే కనుక పిండి చాలా స్మూత్గా తయారవుతుంది. దాదాపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనగా మనము ఈ విధంగా ఆ చపాతీ కర్రతో కొట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీన్ని మనం మరొకసారి చపాతీ పిండిలా నీట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం దాన్ని సన్నగా రోల్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. మనకు ఏ సైజులో కావాల్సితే ఆ సైజులో. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని మనం మైదా పిండి లేదా వరిపిండి సహాయంతో ఈ విధంగా చిన్న సైజ్ పూరీలాగా ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ మందంగా అవసరం లేదు, ఎక్కువ పల్చగా అవసరం లేదు. ఒకవేళ ఎక్కువ పల్చగా ఉంటే ఎక్కువ క్రిస్పీగా వస్తాయి. చూసుకొని మనం ఈ విధంగా పూరీలాగా చేసుకోవాలి. ఆ తర్వాత అప్పడాలన్నీ మనకు ఒకే సైజులో కావాలి కాబట్టి సో ఈ విధంగా ఏదైనా రౌండ్ షేప్ ఉన్న గిన్నె కానీ లేదా వేరే ఏదైనా పాత్ర తీసుకొని ఆ పూరి మీద పెట్టి ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనకు అప్పడాలన్నీ ఒకే సైజులో ఒకే షేప్లో వస్తాయి, చూడడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న అప్పడాలను నీడలో కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవచ్చు. సో ఎండలో కనుక ఆరబెట్టినట్లయితే మనము ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచి ఆ తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి ఇంకొక వన్ అవర్ ఉంచినా సరిపోతుందన్నమాట. లేదా ఫ్యాన్ గాలికి అయితే కనుక ఒక టూ అవర్స్ ఫ్యాన్ గాలి కింద ఉంచి అండ్ నెక్స్ట్ మనం ఇంకో టైం సైడ్ కూడా టర్న్ చేసుకొని ఇంకో టూ అవర్స్ ఉంచితే సరిపోతుంది. ఈ విధంగా మనం ఒక two days or three days చేసినా సరిపోతుంది అనమాట. సో ఇంతే చాలా సింపుల్గా ఉంటుంది. మనం ఇది సమ్మర్లో అనే కాకుండా మనం నార్మల్ టైంలో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది నీడలో కూడా ఆరబెట్టుకోవచ్చు కాబట్టి మనకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. ఇవి బాగా ఎండిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇంతేనండి, చాలా simple recipe and easy recipe and చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.